No words, no words.
Daaku Maharaj సినిమా చూసి బయటికి వస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు తన స్నేహితుడైనటువంటి నందమూరి బాలకృష్ణ గారి యొక్క డాకు మహారాజ్ మూవీ సంక్రాంతి కానుకగా చూసి ఎంతగానో పరవశించిపోయారట. ఇక పరవశించిపోవడం మాత్రమే కాకుండా ఆయన బయటికి వస్తూ ఈ సినిమా గురించి, నందమూరి బాలకృష్ణ గారి గురించి కొన్ని కీలకమైన విషయాల్ని చర్చించారట. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. నటసింహం, గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బాబీ కాంబినేషన్లో రూపొందిన చిత్రం డాకు మహారాజ్. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ ఎంతో అద్భుతంగా నిర్మించినటువంటి ఈ సినిమా గురించి చెప్పాల్సిన పనే లేదు. సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతం అందించిన ఈ చిత్రంలో ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి కథానాయకులుగా నటించారు. మరి బాబీ డియోల్, చాందిని చౌదరి కీలక పాత్రలు పోషించారు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు వెంటనే ఈ సినిమాని వీక్షించారట. ఆయన వీక్షించిన అనంతరం బయటికి వస్తూ కొన్ని కీలకమైన విషయాల గురించి చర్చించారట మీడియాతో. మరి ఆయన మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ గారు ఎప్పుడు నటించినప్పటికీ నాకు మాత్రం కొత్తగా చూసినట్లుగానే అనిపిస్తుంది. ఆయన ఎనర్జీ ప్రతి ఒక్క సినిమాలో పెరుగుతుందే కానీ అసలు తగ్గడమే లేదు. ఇప్పటి యువతరం హీరోలతో పాటు ఆయన పోటీ పడుతూ తీస్తున్నటువంటి ఈ సినిమా తరం చూసి నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ నందమూరి బాలకృష్ణ గారు ఇలాంటి సినిమాలు తీయాలని, మరెన్నో హ్యాట్రిక్స్ కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికైతే ఈ డాకు మహారాజ్ మూవీలోని సీన్స్ కానీ, అలాగే ఆయన నటించినటువంటి పాత్ర కానీ అన్నీ నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మూవీ మాత్రం బాలకృష్ణ గారి జీవితంలోనే బిగ్గెస్ట్ హిట్ అవుతుందని నా పూర్తి నమ్మకం అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా గురించి చెప్పుకొచ్చారట.